ఏయ్, ఏంటి నోటీసు గీటీసు అంటున్నావు? నేను నీకు అవకాశం ఇస్తున్నాను. నీ ఇంట్లో ఉన్నదాన్ని బయటికి పంపించలేదనుకో, నీ వకీల్ నోటీస్ పంపను, నీ చెల్లెల్ని నీ ఇంటికి పంపిస్తా.
రే, నా చెల్లెల్ని అడ్డం పెట్టుకుని భయపెడదామనుకుంటున్నావా? రే ఫూల్, నేను సత్యానికి ధర్మానికి కట్టుబడున్నానే తప్ప నీలాంటి పోకిరి వెధవలు భయపెడితే భయపడేంత పిరికివాణ్ణి కాదురా. రే, నా చెల్లెల్ని ఇంటికి పంపిస్తానంటున్నావే, అదేం తప్పు చేసిందిరా? పిల్లని ఇంట్లో ఉంచి తాళం వేసి సినిమాకెళ్ళిందా? లేక సుఖంగా సాగుతున్న కాపురాన్ని చెడగొట్టుకున్నా నీ చెల్లెలా చేసిందా? మీ అమ్మ నిన్ను చూడాలనొస్తే ఇంటికి తాళం వేసి ఎక్కడికైనా వెళ్ళిందా? కష్టపడి సంపాదించే యోగ్యత లేదు, నా చెల్లెల్ని అడ్డం పెట్టుకుని నా ఆస్తిని వరకడ్డంగా కొట్టేయాలని ప్లాన్ వేశావే. తన సంతోషం కోసం నా ఆస్తినే త్యాగం చేశాన్రా. ఈ పెద్ద మనిషి మాట మీద నీ చెల్లెల్ని చిల్లి కాని కూడా తీసుకోకుండా భార్యగా తీసుకెళ్లాన్రా. రే, నీ చెల్లెల మొండితనానికి నా చెల్లెలి జీవితం నాశనం చేయాలనుకున్నావా రాస్కెల్?
అన్నయ్య, నీ చెల్లెల మీద నీకున్న ప్రేమ ఆయన చెల్లెల మీద ఆయనకుండదా? నేను సంతోషంగా ఉండాలన్న కోరికే నీకుంటే నీ ఇంట్లో ఉన్న దాన్ని బయటికి పంపించి నా వదిన్ని తీసుకెళ్లి కాపురం చేయి. లేదా నీకో చెల్లెలుందన్న సంగతి మర్చిపో.
ఈ చెల్లెళ్ళే ఇంత లంగా పవిట వేసుకునే వరకే చెల్లెళ్ళు, వేసుకున్నారా వాళ్ళు వేరే పార్టీ. ఒక పక్క సంసార వీణ, ఇంకొక పక్క ఆత్మాభిమాన రాగం, వీటి మధ్య మొగుడు అనే అపస్వరం. మురళి, ఈ లోకంలో ఎదురులేని పవర్ will power. ఆ ముగ్గురు కలిసి నిన్ను బాగా ప్రెస్ చేయటం వల్ల ఈ పవర్ కోసం వచ్చావు. పాపం, నువ్వేం చేయగలవు?
స్వామి నీవే స్వామి నీవే సొంత కథయినవా, నీతి ఉందో న్యాయముందో కాస్త నీవు చెప్పవా. స్వామి నీవే స్వామి నీవే సొంత కథయినవా, నీతి ఉందో న్యాయముందో కాస్త నీవు చెప్పవా. ఉన్నది చెప్పా తప్పు కాదే, లోనిది కాస్త కరిగిపోయే వేదన తీర్చవయ్యా మరి వేడుక వేడనయ్యా, వేదన తీర్చవయ్యా మరి వేడుక వేడనయ్యా. స్వామి నీవే స్వామి నీవే సొంత కథయినవా, నీతి ఉందో న్యాయముందో కాస్త నీవు చెప్పవా.
అద్దాల మనసు నాది ఉండెనంట ఈడే, రాయపట్టి పగలగొట్టి ముక్కలు చేసినాదే. భుజాన్ని ఊయల చేసి లాలించిన చెల్లే, తను కూడా నన్ను తిట్టి బాధ పెట్టినాదే. గాయపడ్డ ఈ మనసు తేరుకోదు ఈ క్షణము, నీతికైన నిలిచేను అవినీతి నోపదు. సొంతమనది పోయెరా బంధమనది పోయెరా, ప్రేమ ఉన్నది నా కడ పంచిపెట్ట మీ కూడా. చెప్పుకున్నది చేసుకున్నది రెండు ముక్కలు ఆయరా. స్వామినివే స్వామినివే సొంత కథ ఇన్నవా, నీతి ఉందో న్యాయముందో కాస్త నీవు చెప్పవా. నింగి నుంచి కడలి వరకు నాది అనేదెవరు, నువ్వు అన్న మాటలకు అర్థమిదా తెలుపు. అందరూ నీ వాళ్ళైతే సొంతమింకా ఎవరు, సృష్టించిన వాడికింకా రుణం తీర్చేదెవరు. నీటిపైన ఎన్నాళ్ళు తామరలు మెరిసేను, నీరు కాస్త వేరైతే దాని కథ తెలిసేను. ఇరువురు నన్ను తిట్టారే ఇంటి నుంచి నెట్టారే, భార్య నీకు సారే పాపమెంతో మోస్తారే. వాళ్ళ మనసు నాది అంట దేవుని ముందర వేడే. స్వామినివే స్వామినివే సొంత కథ ఇన్నవా, నీతి ఉందో న్యాయముందో కాస్త నీవు చెప్పవా. ఉన్నది చెప్ప తప్పు కదే లోనిది కాస్త కరిగిపోయే. వేదన తీర్చవయ్యా మరి వేడుక వేడెనయ్యా, వేదన తీర్చవయ్యా మరి వేడుక వేడెనయ్యా. స్వామినివే స్వామినివే సొంత కథ ఇనవా, నీతి ఉందో న్యాయముందో కాస్త నీవు చెప్పవా.
మురళి, జాగ్రత్త పడిపోతావు.
ఏంటి
స్టడీ, స్టడీగా ఉండు, స్టడీ.
ఏంటి ఆయనకేమైంది?
మీరేం కంగారు పడకండి, నాకు మళ్ళీ రెండు మూడు పెగ్గలేసింటే స్టడీగా ఉండేవాడు.
జాగ్రత్త,
కొత్త కథ ఎక్కేసింది.
లోపల పడుకోబెట్టండి.
బ్రెడ్ రూమ్ ఎక్కడమ్మా?
అదే
మురళి, నువ్వు నన్ను తీసుకెళ్తావా, నిన్ను తీసుకెళ్ళాలా? జాగ్రత్త. ఎవర్రా చీకట్లో కూర్చుంది? బొమ్మ కూర్చో, జాగ్రత్త. అబ్బో, ఏంటిది పరుపు రాయిలాగా ఉంది?
అంకుల్ అంకుల్, నాన్నకేమైంది?
ఏం కాలేదమ్మా. ఏం చెప్పాలి, మీ డాడీ ఇంట్లో పెట్టుకొని తాగాలనుకున్నాడు, ఇంట్లో పెట్టుకున్నాడు, బార్లో ఫుల్ కొట్టేశాడు. మీరేం తప్పుగా అనుకోకండి, ఇంకొంచెం సేపట్లో తాగిందంతా కిందకి దిగిపోతుంది, అప్పుడు ఈయన ఫ్రెష్ అవుతాడు. నా భార్య నాకు వద్దు వద్దు. ఆవిడెవరో తెలుసా? ఆవిడెవరో తెలుసా? ఆవిడ నా దైవం, నా దైవం.
ఆంటీ, డాడీకి ఏమైంది?
ఏం కాలేదు నూరా.
నా భార్య నాకు వద్దు, వద్దు. ఆవిడెవరో తెలుసా? ఆవిడెవరో తెలుసా? ఆవిడ నా దైవం, నా దైవం.
ఆంటీ, డాడీకి ఏమైంది?
ఏం కాలేదు నూరా.
ఏంటిది, డ్రెస్ మారింది? చిన్ని, చిన్ని,
నీతో మాట్లాడిన పో.
ఏ
నీ వల్ల ఆంటీకి ఎంత కష్టం
ఏమైందమ్మా? ఏమన్నా తప్పుగా నడుచుకున్నానా?
మరి కాదా? నోటికొచ్చినట్టు మాట్లాడావు, వావని వాంతులు చేశావు. నాకే ఎంత సిగ్గేసింది. ఆంటీ అంతా కడిగారు.
తప్పేనమ్మా, ఇక మీదట అలా ప్రవర్తించనని ఆ ఆంటీ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పు.
నేనెందుకు చెప్పాలి? నువ్వేగా తప్పు చేసావు, నువ్వే వెళ్ళి చెప్పు.
నా దిగులు మర్చిపోవడానికి మిమ్మల్ని కష్టపెట్టాను
మీ దిగులుకి నేనే కారణం. నాకు చిన్న సందేహం. మీలాంటి మగాళ్ళు దిగులు వల్ల తాగా అంటారు. మాలాంటి ఆడవాళ్లకు దిగులుంటే ఏం తాగాలి? విషమా?
మేడం.
నా గౌరవం మర్యాద కాపాడుకోవాలని ఇంటికొచ్చాను. దానివల్ల ఏమైంది? ఒక పిల్ల తల్లికి దూరం అయింది. రాత్రి జరిగిన సంఘటన చూసి ఆ పిల్ల ఏమవుతుందోనని భయంగా ఉంది. ఆ పసిపిల్ల ఫ్యూచర్ కోసమని నా నిర్ణయం మార్చుకుని ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను.
ఇటు చూడండి, నాకున్న మనసులో దిగులు కోసం తాగానే తప్ప నేను తాగుబోతుగా మారాలని మాత్రం తాగలేదు. ఒకటి మటుకు చెప్తున్నాను వినండి. నా మీదున్న అభిమానం వల్ల నా కూతురు భవిష్యత్తు బాగుండాలన్న కోరికతోటి మీరిక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకోవచ్చు. కానీ ఆ అభాండం రావటానికి కారణం నేనేనన్న దిగులుతో అణువణువు నేను చావలేను. మీ సంతోషం కోసం ఈ ఇంట్లో ఉండాలని మిమ్మల్ని నేను బలవంతం చేయను. కొంచెం కూడా సిగ్గు శరం లేకుండా అందరికీ అబద్ధాలు చెప్పి ఈ ఇంట్లోంచి వెళ్ళిపోయిందే నా భార్య. దాని నోటితో మిమ్మల్ని ఊళ్ళో వాళ్ల ముందు ఉత్తమురాలని నిరూపించాలి. అంతవరకు నా ప్రాణం పోయినా సరే మీరు ఇంట్లోంచి బయటకెళ్ళడానికి నేను ఒప్పుకోను. అయినా మీరు వెళ్ళాలి అనుకుంటే నా శవం దాటి వెళ్ళండి.